Kaleshwaramపై పీసీ ఘోష్ కమిషన్ విచారణ కొనసాగుతోంది. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఎదుట ఇంజనీర్స్, మాజీ ఇంజనీర్లు విచారణకు హాజరయ్యారు. ఉన్నతాధికారులకు తెలియకుండా ఈఈ తిరుపతిరావు ఏజెన్సీలకు 1600 కోట్ల బ్యాంకు గ్యారంటీలు ఇచ్చినట్టు ఇంజనీర్లు కమిషన్కు వివరించారు. బ్యాంకు గ్యారంటీలను ఏజెన్సీలకు ఇచ్చే ముందు అండర్టేకింగ్ ఏజెన్సీల నుంచి ఏమైనా తీసుకున్నారా అని కమిషన్ ప్రశ్నించగా, ఈఎన్సీ కార్యాలయంలో జరిగిన సమావేశం మినిట్స్ అనుసరించకుండానే విడుదల చేసినట్టు కమిషన్కు చెప్పారు. ఆనకట్టల వద్ద డ్యామేజ్కు గల కారణాలను కమిషన్ అడిగి తెలుసుకుంది. అనుకున్న దానికంటే ఎక్కువ వరద రావడం వల్లే సీసీ బ్లాక్లు దెబ్బతిన్నట్టు వివరించారు ఇంజనీర్లు. ఇక డిజైన్లు, డ్రాయింగ్లు ఎవరు తయారు చేశారని కమిషన్ చైర్మన్ పీసీ ఘోష్ ప్రశ్నించగా వ్యాప్స్కో సంస్థ తయారు చేసిందని సమాధానమిచ్చారు. సిడిఓ, సిఈ అనుమతితో అమలు చేసినట్టు తెలిపారు. నిర్మాణానికి ముందు సైట్లలో ఏమైనా పరీక్షలు నిర్వహించారా అని కమిషన్ అడగ్గా ఎన్ఐటి వరంగల్ ఆధ్వర్యంలో పరీక్షలు జరిగినట్టు సమాధానమిచ్చారు.